హాయ్ అండి, ఇది మా తిరుపతి వీడియో. తిరుపతి వెళ్తున్నప్పుడు తీసాను. ఇది మార్నింగ్ త్రీ ఏఎంకి మాకు ట్రైన్ ఉండడం వల్ల నేను మా ఫస్ట్ క్లిప్ అంతా తీయలేకపోయాను. చూడండి గోదావరి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. నాతో పాటు మీరు కూడా చూసేయండి. మేమైతే నైట్ లెవెన్ పిఎంకి ట్రైన్ దిగామండి. నెక్స్ట్ డే టూ పిఎంకి మాకు దర్శనం అయింది. తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ మాట ఇది, నెక్స్ట్ డే క్లిప్ మాట ఇది. ఇలా పాప వినాశనం శ్రీవారి పాదాలు చూడటానికి అనేసి రెడీగా ఉన్నాం, బయటకు వచ్చాము. మా బాబు చూడండి ఎలాగా ఉడతతో ఆడుకుంటున్నాడో ఇక్కడ టీ స్టాల్ దగ్గర. చాలా బాగా అనిపించింది మాకు ఈ ట్రిప్, చాలా ఆనందంగా ఉంది. మా బాబు పట్టుకొని ఫోటో కూడా తీసుకున్నాడు, అది కూడా నేను క్లిప్లో యాడ్ చేస్తాను ఆ ఫోటో కూడాను. అది ఫోటో తీయడం మాత్రం వీడియో తీయలేదు మాట, అలా మిస్ అయిపోయింది అది. సరేనండి, నెక్స్ట్ పాప వినాశనం శ్రీవారి పాదాలకు వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు చూసి దర్శనం చేసేసుకోండి. నెక్స్ట్ ఏమో పాప వినాశనంకి వెళ్తున్నామండి. ఇక్కడ మామూలుగా పాపాలు పోతాయి అంటారు ఈ వాటర్లో తడిస్తే. నేను చూడండి ఎలా వెళ్ళిపోతున్నానో, మా ఆయన తీస్తున్నారు క్లిప్పింగు. నేను నడుచుకొని వెళ్ళిపోతున్నాను. అసలు ఎక్కడ కూడా నేను ఈ వీడియోస్ అనేవి నేను ఎక్కువగా తీయనండి, ఎందుకంటే తిరుపతి వెళ్ళానంటే అక్కడ ఒక గోవింద గోవింద అనే ఒక మాట అయితే నా నోటంట వస్తుంది, కానీ వేరే ఇంకా ఏ ధ్యాస అంటూ ఉండదు నాకు. అందువల్ల నేను ఎక్కడ వీడియో అంటే అసలు తీసేదాన్ని కాదు. అందుకే తక్కువ తక్కువగా మీకు క్లిప్పింగ్స్ మాత్రమే పెడుతున్నాను అక్కడక్కడ తీసినవి. ఇవి నార్మల్గా ఏంటంటే మా ఆయన తీశారు, ఏదో మీకు చూపిద్దాం అని మాత్రం యాడ్ చేశాము. ఇదిగోండి ఆ ఎల్లో శారీ నేనే, మా అత్తయ్య, మా బాబు పిల్లలిద్దరు, మా చిన్న బాబు మా పెద్ద బాబు అన్నమాట. రెడ్ అండ్ బ్లాక్ డ్రా కోట్స్ ఉన్నాయి కదా, అవి మా అత్తయ్య నేను. మా ఆయన మీద నీళ్ళు చల్లడానికి అనేసి వెళ్తున్నాం అన్నమాట. నెక్స్ట్ ఇది గంగాదేవి టెంపుల్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ మేము దిగిపోతున్నామండి ఆ రోజు కిందకి. ఇది ఇస్కాన్ టెంపుల్. ఇస్కాన్ టెంపుల్లోని కూడా దర్శనం చేసేసుకుందాం అనేసి వచ్చామండి. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ కూడా యాడ్ చేశాను. ఇలా పైకి వెళ్తున్నాం అన్నమాట, చూసేయండి. చాలా పీస్ఫుల్గా ఉందండి ఇస్కాన్ టెంపుల్కి వచ్చిన తర్వాత, చాలా ఇదిగా ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే నాకు తిరుపతి వదిలి రావాలని లేదు, ఎందుకంటే నాకు చాలా నచ్చిన ప్లేస్ మాట తిరుపతి. కాకపోతే ఇంక ఈ ట్రిప్ తర్వాత మేము రిటర్న్ అయిపోవాలి, తప్పదు. ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్ళినా సరే రిటర్న్ అయిపోవాలి కదా. దీని తర్వాత మేము గోవిందరాజస్వామి టెంపుల్కి వెళ్ళామండి. మేము ఆ టెంపుల్ దగ్గర చాలా బాగుంది మాకు. ఎందుకంటే అక్కడ ఊరేగింపు అయ్యింది అమ్మవారిది. మా మా అదృష్టం అనుకోవాలి. మేము వెళ్ళే టైంకి ఆ ఊరేగింపు రావటం, మేము దర్శనం దగ్గ అంత దగ్గర నుంచి దర్శనం చేసుకున్నామంటే అది ఒక అదృష్టం అనుకోవాలి. ఇంతేనండి ఈ బ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోకండి, మర్చిపోకండి. Thanks you thank you for watching.